Hi friend, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను స్టోరీ రాస్తే మాత్రమే మీకు ఇవ్వగలను. ప్రజెంట్ అయితే నా దగ్గర స్టోరీ రాయటానికి టైం లేదు, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. అర్థం చేసుకోండి బంగారాలు. నేను రాస్తే ఖచ్చితంగా మీకు స్టోరీ అప్డేట్ వస్తుంది. ఓయ్ మామ పార్ట్ సెవెంటీ త్రీ. ఏంటి మమ్మీ వీడు చిన్న పిల్లోడా అని నోరు తెరిచి చూస్తాడు. అవును బావా, నేను చిన్న పిల్లోడిని కదా అని అల్లరిగా మాట్లాడుతూ ఉంటే నిజంగానే చిన్నపిల్లోడివి బామ్మర్ది అని స్వైట్ స్మైల్తో అంటుంటే ఎక్కడో తేడా కొడుతుంది కిషోర్కి. సైలెంట్ అయిపోవడం బెటర్ అని సైడ్ సైలెంట్గా ఉండిపోతాడు కిషోర్. రేయ్ ముందు మీరు తినండ్రా, తర్వాత మాట్లాడుకుందరు కానీ జ్యూస్ తీసుకొస్తాను అని వెళ్తారు శారద గారు. ముగ్గురు స్నాక్స్ కంప్లీట్ చేసి జ్యూస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఆవిడ నలుగురి కోసం జ్యూస్ తీసుకొని వస్తారు. నలుగురు జ్యూస్ కంప్లీట్ చేసిన తర్వాత అలా సరదాగా కొంచెం సేపు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటారు. భావనకి అప్పుడే దీక్ష నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసిన వెంటనే ఏం చేస్తున్నావే అని అడుగుతుంది దీక్ష. ఇప్పుడే స్నాక్స్ తిని జ్యూస్ తాగాను, ఆంటీ వాళ్ళతో మాట్లాడుతున్నాను అని చెప్తుంది. ఏ ఆంటీ వాళ్ళు అని దీక్ష అడిగేసరికి ధీరజ్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరే ఉన్నాం మేము, డాడీ వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉండమని చెప్పారు అని చెప్తుంది. ఏంటి మేడం అప్పుడే అత్తగారింట్లో సెటిల్ అయిపోయామన్నమాట. అప్పుడే కాదే బాబు, అమ్మ వాళ్ళు వచ్చేదాకా ఇక్కడే ఉండమని చెప్పారు. అంకుల్ వాళ్ళు కూడా ఇక్కడే ఉండాలి అని ఆర్డర్ వేసేసరికి కాదనలేకపోయాను అని చెప్తుంది. వాళ్ళ కోసం ఉన్నావా ధీరజ్ కోసం ఉన్నావా అని ఆట పట్టిస్తుంది దీక్ష. అది అనేలోపే అబ్బో మేడం గారు సార్ కోసమే ఉన్నారని తెలుసులే గాని ఇంతకీ ఆంటీ వాళ్ళు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. బాగున్నారా అందరూ అని చెప్పేసరికి సరదాగా పబ్కి వెళ్దామా అని అడుగుతుంది దీక్ష. ఇప్పుడు రాలేనే బాబు, ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు కదా అర్థం చేసుకో అంటుంది. అదేంటి అలా అంటావు, నాకున్న ఫ్రెండ్వి నువ్వే బెస్ట్ ఫ్రెండ్వి, నిన్ను వదిలి నేను ఎక్కడికైనా వెళ్తానా అని అడుగుతుంది దీక్ష. ప్లీజే బాబు అర్థం చేసుకో, నేను రాలేను అని భావన అనేసరికి సరేలే మీ కాబోయే అత్తగారి వాళ్ళతో మీ ఆయనతో ఎంజాయ్ చేసుకో, ఇంకా నేనేం గుర్తొస్తానులే నీకు అని కాల్ కట్ చేస్తుంది. బాబోయ్ దీనికి కోపం వచ్చినట్లుంది అనుకుంటూ సరేలే ఎలా తర్వాత కూల్ చేయొచ్చు అని వెళ్ళి మళ్ళీ వాళ్ళతో జాయిన్ అవుతుంది.
వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే శారద గారు నీకోసం డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని కిచెన్లోకి వెళ్తుంటే అత్తయ్య నేను మీతో పాటు వస్తాను అని ఆవిడతో పాటు వెళ్తుంది. శారద గారు దగ్గరుండి వంటలు ఎలా వండాలి అని చెప్తూ ఉంటే నేర్చుకుంటుంది భావన. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ధీరజ్కి ఫేవరెట్ ఫుడ్ ఏమేమి తింటాడు అని మాట్లాడుకుంటారు. వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడే వాటర్ కావాలి అని కిచెన్లోకి వస్తాడు. కావాలనే కిచెన్లోకి బయటకు తిరుగుతూ ఉంటాడు ధీరా. రే ఇలా రారా నువ్వు అని పిలిచేసరికి వెళ్ళి శారద గారు ముందు నుంచొని భావనని చూస్తూ ఉంటాడు. ఏంటి మమ్మీ పిలిచావనేసరికి నువ్వు అన్నిసార్లు తిరగమాకురా బాబు, నీ కాళ్ళ నొ నీకు కాళ్ళ నొప్పులు వస్తాయి. నా కోడల కోసం తిరుగుతున్నావని తెలుసు కానీ ఈ చపాతీ పిండి కలుపు అని బౌల్ అతని ముందు పెడతారు. నా వల్ల కాదు మమ్మీ అని బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంటే భావనకి నవ్వొచ్చి పైకే నవ్వేస్తుంది. ఆమె నవ్వును చూస్తూ అలానే ఉండిపోతాడు ధీరజ్. ఇదిగో కోడలా, నువ్వే దగ్గరుంటే నా కొడుక్కి చపాతీ ఎలా చేయాలో నేర్పించు అని చెప్పేసరికి భావన సిగ్గుపడుతుంది. అది అత్తయ్య అని నసుకుతుంటే కాబోయే కోడలా నువ్వంత సిగ్గుపడితే నాకు చాలా ముద్దొస్తున్నావు అని బుగ్గలాగి నా కొడుకు కూడా నేర్చుకోవాలి కదా వంట పనులు, నీకు హెల్ప్ చేయాలి కదా, అందుకే నువ్వే దగ్గరుండి నేర్పించు. ఈ నేనలా మీ మామయ్యతో కొంచెం సేపు మాట్లాడతాను అని వెళ్ళిపోతారు. ఆవిడ బయటకు వెళ్ళిన వెంటనే భావనని అక్కడే ఉన్న వాల్కి లాక్ చేసి ఏంటి బంగారం ఎంత సిగ్గుపడుతున్నావు, ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అని బుగ్గ మీద చేతితో నిమురుతూ చిన్నగా గిచ్చుతాడు. ఇస్ అని ఆమె నోటి నుండి శబ్దం రావడం బుగ్గపై ముద్దు పెట్టి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఇప్పుడైనా చపాతీ ఎలా చేయాలో నేర్పిస్తారా లేదా మేడం అని అడుగుతాడు. ఆమె సరే అని తల ఊపుతూ ఉంటే అక్కడే బౌల్లో ఉన్న పిండి తీసుకువచ్చి అతనికి అందిస్తుంది. ఆల్రెడీ అందులో ఏమేమి వేయాలో ముందుగానే వేసి ఉంచడంతో ఓన్లీ వాటర్ కలిపి ముద్దగా చేయమని చెప్తుంది. అది ఎలానో నాకు రాదు కదా బంగారం అంటుంటే ఆమె బౌల్ తీసుకొని పిండి కలపడం చూపిస్తూ ఉంటే ఆమెను వెనక నుండి అతను ఆమె చేతిలో చేయి పెట్టి పిండి కలుపుతూ ఉంటాడు. భావన కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఏం చేస్తున్నావు ధీరా అని అడుగుతుంది. ఏం చేస్తున్నా బంగారం అని నువ్వు చెప్పినట్లే కదా పిండి కలుపుతున్నానని అమాయకంగా చెప్తాడు.
పిండి కలపమని నా చేతిలో చెయ్యి వేసి కలపమని చెప్పలేదు. ఎవరైనా ఇలా చూస్తే బాగోదు కానీ ఇదిగో బౌల్ తీసుకొని కలుపు అని అతనికి అందిస్తుంది. చక్కగా పిండిని మెత్తని ముద్దలా చేసి బౌల్ మీద మూత పెడతాడు. చపాతీ పిండి కలిపేశాను అని ఆమె వైపు తిరిగి చెప్తాడు. కర్రీ కావలసిన ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తుంది. బఠానీ కర్రీ ప్రిపరేషన్కి కావలసినవన్నీ అక్కడే ఉండడంతో అన్నీ సన్నగా కట్ చేసుకుంటూ ఉంటుంది. పర్ఫెక్ట్గా కట్ చేస్తున్న తనని చూసి నీకు కుకింగ్ బాగా వచ్చు కదా అని అడుగుతాడు. లేదు, కటింగ్ మాత్రమే బాగా వచ్చు అని అతని వైపు తిరిగి నవ్వుతూ చెప్తుంది. సరేలే అదన్నా వచ్చు కదా, ఇద్దరం కలిసి వంట చేయొచ్చులే, లేకపోతే మమ్మీ నువ్వు కట్ చేసి ఇస్తే తనే వంట చేస్తుందిలే అని చెప్తాడు. తను కటింగ్ చేయడం అయిపోయిన తర్వాత బౌల్ పెట్టి కుకింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇరవై నిమిషాల్లో కర్రీ ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత కర్రీ స్మెల్కి అతనికి నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. చాలా బాగా ప్రిపేర్ చేసావో తెలుసా అని ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో కర్రీని టేస్ట్ చేస్తాడు. నోట్లో పెట్టుకొని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అలానే ఉండిపోతాడు. అతని భుజం పట్టుకొని కదుపుతూ ఏంటి ధీరా బాలేదా అని అడుగుతుంది. ఆమె బుగ్గపై ముద్దు పెట్టి అద్భుతంగా ఉంది అని చెప్తాడు. ఆమె చిరునవ్వే సమాధానంగా చెప్తుంది. ఇంకా వెంటనే పిండిని బౌల్ని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీ చేయడం స్టార్ట్ చేస్తుంది. హాల్లోకి వచ్చిన శారద గారిని చూసిన గోవర్ధన్ గారు ఏంటి శారద కుకింగ్ చేస్తానని వెళ్ళి ఒక్కదానివే బయటకు వచ్చావు అని అడుగుతారు. కుకింగ్ నీ కోడలు కొడుక్కి అప్పచెప్పి వచ్చేసాను అని నవ్వుతూ చెప్తారు. ఇంతకీ తింటామంటావా అని అడుగుతూ అడిగేసరికి నీ కొడుకు మీద నమ్మకం లేదేమో నీకు, కానీ నా కోడలి మీద నాకు పూర్తి నమ్మకం ఉందని చెప్పేసరికి సరే అయితే చూద్దామని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చిన కిషోర్ బావ అక్క ఎక్కడా అని అడుగుతాడు. మీ బావ అక్కకి చిన్న పని అప్పచెప్పి వచ్చానులే కూర్చో అలా అని ముగ్గురు కలిసి సరదాగా టీవీ చూస్తూ ఉంటారు. చపాతీ చేయడం చూపించిన భావన నువ్వు చపాతీ కాల్చుకో నేను చేసి ఇస్తాను అని చెప్తాడు. సరే అని తను చపాతీ పెనంపై కాలుస్తూ ఉంటే అతను చపాతీ చేస్తూ ఉంటాడు. అర్ధగంటలో అలా గంటలో ఇద్దరు డిన్నర్ ప్రిపేర్ చేయడం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని బౌల్స్లో పెట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. వీళ్ళిద్దరు రావటం చూసిన కిషోర్ అత్త నువ్వు పని చెప్పానని చెప్పావు, ఇద్దరి చేత డిన్నర్ ప్రిపేర్ చేయించావా అని అడుగుతాడు. అవును అని చెప్పేసరికి నవ్వుకుంటాడు కిషోర్. వీళ్ళు రావటంతోనే వీరు ముగ్గురు కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఆమె అందరికీ సర్వ్ చేస్తూ ఉంటే ఆ వాసనకి తినాలన్న ఫీలింగ్ కలుగుతుంది ముగ్గురికి. గోవర్ధన్ గారు వెంటనే కర్రీ గుమగుమలాడిపోతుందిరా, తొందరగా వెయ్యి అని అడుగుతారు. సరే అని అందరికీ సర్వ్ చేస్తే శారద గారు నువ్వు కూడా కూర్చొని తినరా అని చెప్తారు. సరే అని తను కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటే అందరూ డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత అందరికీ బౌల్లో కేసరి వేసుకుని వచ్చి ఇస్తుంది. ఇది ఎప్పుడు ప్రిపేర్ చేసావురా అని శారద గారు అడిగేసరికి డిన్నర్తో పాటు ప్రిపేర్ చేశాను అత్తయ్య, ఎందుకో చేయాలనిపించింది అని చెప్తుంది. అందరూ బౌల్స్ తీసుకొని కేసరిని టేస్ట్ చేసి సూపర్ చేసావురా అని అందరూ మెచ్చుకుంటారు. అతడు వీళ్ళు ఎవరో చూడనట్లుగా తనకి ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు ధీర. ఆమె సిగ్గుపడుతూ స్పూన్ నోట్లో పెట్టుకుంటుంది. ఆమెను అలానే చూస్తూ అల్లరిగా కన్ను కొడతాడు. అందరూ ఇంకా స్వీట్ని కంప్లీట్ చేసి బౌల్స్ అక్కడే ఉన్న టీపాయ్ పై పెడతారు. శారద గారు అన్నీ తీసుకువెళ్ళి కిచెన్లో పెడతారు. శారద గారికి హెల్ప్ చేస్తుంది భావన. ఇంకా అలా ముగ్గురు సరదాగా హాల్లో తిరుగుతూ కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత వీళ్ళు కూడా వచ్చి గుడ్ నైట్ చెప్పి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా రూమ్లోకి వెళ్ళటం వెళ్ళి బెడ్పై వాలగానే రెండు బలమైన చేతులు ఆమెను వెనక నుండి హత్తుకుంటాయి. ఆమె నోటి నుండి అరుపులు రాకముందే చేతితో మూసివేస్తాడు. ఆమె చెవి దగ్గర చిన్నగా నేనే బంగారం, అరవకు అని చెప్తాడు. చెయ్యి తీసిన వెంటనే ఏంటి బావా నువ్వు ఇప్పుడు నా రూమ్లోకి వచ్చావు అని అడుగుతుంది. మమ్మీ డాడీ వెళ్ళిన వెంటనే నువ్వు అక్కడే నిదానంగా నడుచుకుంటూ వస్తున్నావు కదా, అప్పుడే నీ రూమ్లోకి దూరిపోయానని చెప్తాడు. మనల్ని ఇలా అత్తయ్య మామయ్య చూస్తే ఏమనుకుంటారు చెప్పు? ఆ ఏమనుకుంటారు బంగారం అని ఆమె మెడవంపుల్లో మీసాలతో రుద్దుతూ అడుగుతాడు. పెళ్లి కాకముందే మనవణ్ణి చేతిలో పెడతామనుకుంటారులే, అలా అయినా తొందరగా పెళ్లి చేసేస్తారు అని నవ్వుతూ చెప్తాడు. అసలు సిగ్గే లేదు బావా నీకు అని అతని భుజంపై రెండు దెబ్బలు వేస్తుంది. సిగ్గుపడితే పనులు జరగవు బంగారం అని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదవుల వైపు అతని చూపు ఆగిపోతుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను.